అందరికీ welcome back to my channel. So last week పెట్టిన వీడియోకి కంటిన్యూషన్ అనమాట. వీడియో చాలా లెంత్గా ఉంది, సో అందుకే మొత్తం ఒక్క వీడియోలో పెట్టలేను. సో అందుకే పార్ట్ వన్ పార్ట్ టూ అని పెట్టాను అనమాట. సో ఈ వీడియో కూడా చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో మార్నింగ్ పూజ అండ్ కొన్ని పర్ఫార్మెన్స్లు అయిన తర్వాత మాకు ఇక్కడ దగ్గరలో ఎస్పీఆర్ అనే అపార్ట్మెంట్ ఉంటుంది. సో ఇందులో ముగ్గురు నలుగురు పిల్లలు ఆ అపార్ట్మెంట్లోనే ఉంటారన్నమాట. సో వాళ్ళ పేరెంట్స్ అక్కడ వాళ్ళ అపార్ట్మెంట్ గణపతి ముందు పర్ఫార్మెన్స్లు చేయడానికి మా సార్ని అడిగి పిల్లల్ని అయితే తీసుకెళ్లారనమాట. సో వీళ్ళ సెకండ్ పర్ఫార్మెన్స్ అనమాట. ఆ గణపతి ముందు చేశారు. చేసిన తర్వాత చిన్న గిఫ్ట్స్ కూడా ఇచ్చారనమాట. చాలా బాగుంది. సో మాకు చాలా హ్యాపీ అనిపించింది గణపతి ముందు వీళ్ళ గజ పూజ first performance. Thank you. Watch full video, share and subscribe to my channel.
కూర్చోమ్మా, కూర్చో కూర్చో, నువ్వు కూర్చుంటే అందరు కూర్చుంటారు.
కుండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు చూపెడువాడు. కుండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు చూపెడువాడు. కుండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంది ఇమ్మన్నా వరములెల్లా ఇచ్చినవాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంది ఇమ్మన్నా వరములెల్లా ఇచ్చినవాడు. దమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, దమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. దమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న రాయుడు వాడు కొండలంత వరములు చూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. కంచిలోన నుండ తిరుకంచి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించినవాడు. కంచిలోన నుండ తిరుకంచి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించినవాడు. ఎంచి ఎప్పుడైనా వెంకటేశుడు మనలను, ఎంచి ఎప్పుడైనా వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించినవాడు. ఎంచి ఎప్పుడైనా వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. కొండలంత వరములు చూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. కొండలంత వరములు చూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. ఆ
కృపారసంబు పై చల్లెడువాడు, కృపారసంబు పై చల్లెడువాడు.
వాడు పద్మనయనములవాడు కృపా రసంబు పై జల్లెడువాడు మౌళి పరిసర్పిత పింఛమువాడు. మౌళి పరిసర్పిత పింఛమువాడు. నవ్వు రాజిల్లేడు మోమువాడొకడు నవ్వు రాజిల్లేడు మోమువాడొకడు చెల్వల మోదఘనంబు హెచ్చెడు. చెల్వల.
నమామి నమామి ఈశ్వరనాట్యపూజితం.
అటు నుంచి వెళ్ళు, ఇటు తిరిగి వెళ్ళు.
మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం.
బంగారమాయనా.
నామస్మరణ మరువచకని తండ్రి పలుకే బంగారమాయనా. కలలోని నామస్మరణ మరువచకని తండ్రి పలుకే బంగారమాయనా. కోదండపాణి పలుకే బంగారమాయనా. ఎంతో వేడిన గాని సుందైన జయరాదు, ఎంతో వేడిన గాని సుందైన జయరాదు, పంతంబు చేయ నేనెంతటి వాడను తండ్రి పలుకే బంగారమాయనా. పంతంబు చేయ నేనెంతటి వాడను తండ్రి పలుకే బంగారమాయనా. కోదండపాణి పలుకే బంగారమాయనా. శరణాగత త్రాణ బిరుదాంకితుడవు, త్రాణ బిరుదాంకితుడవు కరుణించు భద్రాచల పరరామదాస పోషక పలుకే బంగారమాయనా. కరుణించు భద్రాచల పరరామదాస పోషక పలుకే బంగారమాయనా. కోదండపాణి పలుకే బంగారమాయనా.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం.
నైన్ నైన్ థర్టీ అయితే అమ్మ వస్తుందంట.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం.
నైన్ నైన్ థర్టీ అయితే అమ్మ వస్తుందంట.
కరెక్ట్గా.
చేరేసుకుంటుందని ఇటువైపు వచ్చింది.
నిల్చోండి సమపాదంలో. ఆద్య శ్లోక
చెప్పులు అక్కడ ఉన్నాయని వెళ్ళిండు. సౌండ్ తక్కువ ఉంది. ప్రియా ప్రియాకి చేస్తుంది. లిఫ్ట్ చేయలే వాళ్ళు, కట్ చేయి. మా పిల్లలు అన్విక అక్కడ వెనకాల వాడు అన్ని చేస్తున్నాడని.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. వరదాసుడైన గురువరతి నంది ఇమ్మన్నా వరములెల్లా ఇచ్చినవాడు. వరదాసుడైన గురువరతి నంది ఇమ్మన్నా వరములెల్లా ఇచ్చినవాడు. దమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, దమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, రమ్మన్నా చోటికి వచ్చి నమ్మినవాడు. దమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, రమ్మన్నా చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న వాడు, కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో
తీసుకున్నా ఇక్కడ నుంచి రియాన్షి, రియాన్షి, ఆద్య, శ్లోక, అన్విక, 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 హాసిని, పూర్వి, హరిణి, ఉషా, అమూల్య. తను ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ రండి. అక్షయ, సారీ సీనియర్, చిన్నపిల్లలు అసలు తను కనిపించట్లేదు సార్. Thank you and thank you S P R apartment president గారు అండ్ కార్యవర్గానికి.